రక్షణ కిట్లు అంటే గౌడన్నలు చెట్టెక్కుతూ ఎంతోమంది మిస్ అయ్యి జారిపోయి ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. అట్లాంటి కాటమయ్య కిట్టు, రక్షణ కిట్టు అని గౌడన్నలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇచ్చే ప్రయత్నం చేసింది. మరి ఎంతమంది మన రాష్ట్రంలో ఉన్నారు అనేటువంటిది ఒకసారి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. మన రాష్ట్రంలో మొత్తం గీతా కార్మికులు మొత్తంగా 1,85,429 మంది మొత్తం గీతా కార్మికులు ఉన్నారు. మరి వీళ్ళందరికీ కూడా కాటమయ్య రక్షణ కిట్ ఇవ్వాలి కదా. కాటమయ్య రక్షణ కిట్టు ఇవ్వాలి. కానీ ఎంతమందికి మరి ఇది 2024లో జూలైలో 84 అసెంబ్లీ పరిధిలోనే, అసెంబ్లీలో అంటే 119 ఉన్నాయి మన రాష్ట్రంలో, మొత్తం 119 నియోజకవర్గాలు ఉన్నాయి. కేవలం 84 నియోజకవర్గాల్లోనే ఈ 2024లో కాటమయ్య కిట్టును, రక్షణ కిట్టును కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసింది. అయితే దీంట్లో మొదటిగా ట్రైనింగ్ ఇచ్చింది ఎంతమందికి అంటే 9,461 మందికి శిక్షణ ఇచ్చారు ఫస్ట్ దఫాలో. శిక్షణ ఇచ్చి మరి ఎంతమంది కిట్ ఇచ్చారు? శిక్షణ అందరికి ఇచ్చారు. 9,461 మందికి శిక్షణ ఇచ్చారు. మరి కిట్ ఎంతమందికి ఇచ్చారు? 2,475 మందికి మాత్రమే కిట్లు ఇచ్చారు. మిగతాలకు పంగనామాలు పెట్టారు. తర్వాత మిగతాలకు ఎంతమందికి ఇవ్వాలి మరి? 6,986 మందికి ఇవ్వాలి. ఇది మొదటి దశలో ఇవ్వలేదు. మరి ఒక్కొక్క కిట్కు, ఈ కాటమయ్య రక్షణ కిట్కు ఎంత అవుతుందంటే training, TRAIN training plus kit ధర ఇగో 13,000 రూపాయలు పడుతుంది ఒక్కొక్క దానికి. రెండవ దశలో చూడొచ్చు ఇక్కడ, రెండవ దశలో 10,000 మందికి ఇవ్వాలి. ఈ ఫస్ట్ దశలోనే 9,461 మందికి ఇచ్చేది ఉంటే 2,475 మందికి ఇచ్చిర్రు. ఇంకా 6,986 మందికి ఇవ్వాలి. రెండవ దశలో 10 మందికి ఇవ్వాలి, 10,000 మందికి ఇవ్వాలి. మూడో దశలో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా 1,85,429 మందికి ఇచ్చే వరకు ఎన్ని సంవత్సరాలు పట్టాలి చూడు. దాదాపు 14-15 నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. అధికారంలోకి వచ్చి 1,85,429 మంది గౌడ కార్మికులకు కాటమయ్య రక్షణ కిట్ ఇవ్వాల్సినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం 2,475 మంది మాత్రమే ఇచ్చింది.
మిగతాలకు ఎప్పుడు ఇస్తుంది? ఈ 2000, దాదాపు 2000, 2500 మందికి ఇవ్వడానికి 15 ఏళ్ళు పడితే 1,85,429 మందికి ఇవ్వడానికి ఎన్ని సంవత్సరాలు పట్టాలి? 20-30 సంవత్సరాలు పడుతుంది.
పడుతుంది.
కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లుంది. మరి ఇంకా ఎక్కడ కూడా ఒకసారి ఇది క్లియర్ ఇద్దాం. కాటమయ్య రక్షణ కిట్టు ఇవ్వని జిల్లాలు ఏవేవి ఉన్నాయంటే వికారాబాద్లో ఇవ్వలే, వికారాబాద్ 1, మెదక్ 2, సంగారెడ్డి 3, మేడ్చల్ 4, అట్లాగే ఆసిఫాబాద్ 5, మహబూబ్నగర్ 6, నారాయణపేట 7, నిజామాబాద్ 8, అట్లాగే లాస్ట్ నిర్మల్ 9. ఈ 9 జిల్లాలలో ఒక్క కిట్టు కూడా ఇవ్వలే, జీరో జీరో. మొత్తం మీద కాటమయ్య రక్షణ కిట్టు ఆ 1,85,000 మందికి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అందించాల్సిన అవసరం ఉంది. గౌడన్నల ప్రాణాలు కాపాడాల్సిన అవసరం ఉన్నది.